ఏం పేరు బాబు నీ పేరు?
మండలం మళ్ళీ.
మండలం మల్లయ్య. ఏ ఊరు మీది?
మండలం లింగంపేట, తోట మండలం,
ఏ మండలం? తోట మండలం. ఇవి ఎక్కడ తీసుకొచ్చినావు?
సిద్దిపేట అగ్రో.
సిద్దిపేట ఆగ్రో సేవలు వెహికల్ సైడ్ దగ్గరనా?
అవికే సైడ్ దగ్గర.
చల్లి ఎన్ని రోజులు అవుతుంది?
తల్లి పన్నెండు రోజులు వచ్చింది సార్.
పన్నెండు రోజులు. చల్లక ముందుకు ఎట్లుండే, చల్లిన తర్వాత ఎట్లుంది?
చల్లక ముందుకేమో ఎర్రదమ్ముళ్ళకి ఎర్రగా ఉండే, పెట్టిన కర్ర పెట్టినట్టే ఉండే.
ఓకే.
చల్లినాక దంట వచ్చింది, పచ్చదనం వచ్చింది, మళ్ళా మంచిగా పచ్చగా వస్తుంది.
ఉమ్. మోగిపురుగు ఏమైనా ఉందా?
లేదు,
అప్పటి నుంచి మోగిపురుగు ఏం కనబడతలేదు.
ఎప్పటి నుంచి కనబడతలేదు ఇక.
ఇప్పుడు ఓవరాల్గా నీకు ఎట్లా అనిపిస్తుంది ఇది చల్లిన తర్వాత?
ఈ జల్లి నుంచి ఇదే నయం అనిపిస్తుంది.
బెటర్ అనిపిస్తుందా? మిగతా రైతులు చల్లుకోవచ్చా?
ఈ నాకైతే మంచి అనిపించింది. ఇది మిగతా రైతు కూడా చల్లుకోవచ్చు.
చల్లుకోవచ్చు. సరే, ఒకసారి ఫీల్డ్ కూడా
అంటే ఇంతకుముందు.
ఓకే, కట్.